కొన్ని నివేదికలు అక్కడ సబ్మిట్ చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో అసెంబ్లీలో మూడు పార్టీలు ఎలా వ్యవహరించబోతున్నాయి, ఇవాళ నిజంగానే సంవత్సర పాలన పూర్తి చేసుకున్న నేపథ్యంలో ప్రజలు పాలనపై ఎలాంటి ఒపీనియన్తో ఉన్నారో అన్న విషయం గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మనతో పాటు లైవ్లో జాయిన్ అయ్యారు వెంకటనాయక్ గారు, టీపీసీసీ నాయకులు, అలాగే మనతో పాటు సుహాసిని గారు కూడా జాయిన్ అయ్యారు. Ma'am, good morning.
Good morning.
చూస్తున్నాం అంటే ఏదైతే ఇప్పుడు అంటే ముఖ్యంగా ఆలోచిస్తే మాత్రం సంవత్సర పాలన పూర్తి చేసుకున్న నేపథ్యంలో సంతోషంగా మేము విజయోత్సవాలు జరుపుకుంటున్నాము. ఆ విజయోత్సవాలు జరుపుకునే నేపథ్యంలో గత పదేళ్లలో జరిగిన విధ్వంసమో లేకపోతే ఆర్థిక పరిస్థితులకు సంబంధించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూనే మా ప్రభుత్వం రావడం వల్ల ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పే ప్రయత్నము ప్రభుత్వం చేసింది. అదే సందర్భంలో ఆ పాలన అలాగే పాలనా వైఫల్యాలకు సంబంధించి కూడా రెండు విపక్షాలు మాట్లాడిన నేపథ్యంలో ఎలా చూడాలంటారు సంవత్సర పాలనని? మీ ఒపీనియన్ ఏంటి సుహాసిని గారు?
Hello.
Yes yes ma'am.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఏడాది కాలంగా అధికారం చేపట్టి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంలో ఈరోజు సంబరాలు చేసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. ప్రజల జీవితాల్లోనైతే ఎలాంటి మార్పు రాలేదు. అధికార మార్పిడి జరిగింది తప్ప తెల తెలంగాణ ప్రజలకు పెద్దగా ఒరిగింది మాత్రం ఏం లేదు.
Yes.
పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ హాయంలో అన్ని వ్యవస్థల్ని విధ్వంసం చేసింది, అందులో ఎలాంటి అనుమానం లేదు. కాంగ్రెస్ పార్టీని ప్రజలు అధికారం అప్పచెప్పిన తర్వాత ఏడాది కాలంగా వారిచ్చిన హామీలు, ముఖ్యంగా ఆరు గ్యారంటీల పేరుతోని ప్రజలను వాళ్ళు నమ్మించి ఓట్లేయించుకున్నారు. ఈ ఆరు గ్యారంటీల్లో ఏ ఒక్క గ్యారంటీ కూడా పూర్తిగా, అసలు రెండు గ్యారంటీలు, మిగతా నాలుగు గ్యారంటీల జోలికి అసలే వెళ్ళలేదు. మహిళలకు ఒక బస్సు, ఉచిత బస్సు, గ్యాస్ సిలిండర్ తప్ప మహాలక్ష్మి పథకం కింద ఇవ్వాల్సిన రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం కానీ మిగతా గ్యారంటీల విషయం ఊసే లేదు. కేవలం వాళ్ళ అధికారం వచ్చింది, మేము అధికారంలో ఉన్నామని ఒక సంబరం తప్ప ఈరోజు రైతుల రైతులకు ఇస్తామన్నా రైతు భరోసా లేదు, కౌలు రైతులకు ఇస్తామన్నా ఆర్థిక సహాయం లేదు. కేవలం మా మభ్య మాటలతో పెట్టి ఇవాళ ప్రజలను అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. తాము ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఇవాళ ఏ ఏం అసలు ఏ ఉద్దేశంతో మీరు సంబరాలు చేసుకుంటున్నారు? ఎవరి జీవితాల్లో మార్పు వచ్చింది? నిజంగా చూడాలంటే కాంగ్రెస్ పార్టీ నాయకుల జీవితాల్లో మార్పు వచ్చిండొచ్చు, కానీ తెలంగాణ ప్రజల జీవితాల్లో మాత్రం ఎలాంటి మార్పు లేదు. కాబట్టి ఈ ప్రజాపాలన పేరుతోని ఇంకా మా ప్రజల్ని మోసం చేయడం మానేసి మీరిచ్చిన గ్యారంటీలు మీరే మాట్లాడిండ్రు. కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మరి ఆరు గ్యారంటీల పేరు మీద మేము వాళ్ళని ప్రజల్ని ఏ రకంగా మీ మీకు అధికారంలోకి వస్తే మీకు ఇలాంటి సౌకర్యాలు కలిగిస్తామని చెప్పిండ్రో, మరి ఎందుకు సంవత్సర కాలంగా కాలయాపన చేస్తున్నారు?
ఇందిరమ్మ ఇల్లు అన్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇందిరమ్మ ఇల్లు. సంవత్సర కాలంగా ఇందిరమ్మ ఇళ్ళ కమిటీల కాలయాపనతోనే నడుస్తున్నది. అంటే ఇంకా ఈ రకంగా చూస్తే అన్ని హామీలను కాలయాపనతోని ఇదిగో అదిగో అంటూ ఇప్పటికి సంవత్సరం
అంటే కాలయాపనకు కారణాలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఒకటి, బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న తర్వాత గత పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీతో సఖ్యత లేకపోవడము, తద్వారా అక్కడి నుంచి రావాల్సిన నిధులు కానివ్వండి, ఇవ్వాల్సిన సహకారం అందించలేదు, తద్వారా ఆర్థిక విధ్వంసం జరిగింది. దాన్ని మేము చక్కబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం. మొన్నటి మొన్న కూడా చెప్పారు, అరవై ఐదు వేల కోట్లు ఎవ్రీ ఇయర్ ఒకటి ఈఎంఐలోను తర్వాత ఇంట్రెస్ట్లు కట్టాల్సిన పరిస్థితి రాష్ట్రంలో ఉంది. అలాంటి సందర్భంలో బీజేపీ పార్టీ ఇప్పుడు వచ్చిన ఫినాన్స్ అంటే ఏదైతే ఇప్పుడు వచ్చిన బడ్జెట్లో కూడా రాష్ట్రాన్ని పెద్దగా ఇచ్చింది లేదు. సో బీజేపీ పార్టీ కూడా దాని వైపు పునఃపరిశీలించి ఇప్పుడు మేమైతే కనీసం ఫ్రెండ్లీగా ఉన్నాం కదా, మాకన్నా ఆ సహాయ సహకారాలు అందించకుండా ఏంటి చేస్తున్నారు అన్నది కాంగ్రెస్ పార్టీ చెప్పే ప్రయత్నం చేస్తుంది.
అది ఒక ఆరోపణ మాత్రమే. అంటే వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేని స్థితిలో ఉన్నదనే విషయం వాళ్ళకు తెలుసు కాబట్టి ప్రజలకు సభ చెప్పాలి కదా, ఆర్థిక పరిస్థితి ఈ రకంగా ఉంది, ఈ హామీలు నెరవేర్చలేమని. కానీ వాళ్ళు ఇంకా మాయమాటలు చెప్పుకుంటా ఇప్పుడు కాదు అప్పుడు, ఇంకో మూడు నెలలు, సంక్రాంతి తర్వాత ఉగాది, ఈ రకంగా ఎన్ని రోజులు మభ్య పెడతారు.
Yes,
కేంద్రం విషయానికి వస్తే కేంద్ర బడ్జెట్ గత ప్రభు పది ఏళ్లలో కూడా దాదాపు తొమ్మిదిన్నర లక్షల కోట్ల ఆర్థిక సాయాన్ని అందజేయడం జరిగింది. ఈ సంవత్సర కాలంగా కూడా కేంద్రం ఎక్కడా కూడా పార్షాలిటీ అనేది చూపెట్టడం లేదు. అన్ని రాష్ట్రాలకు సమానంగా నిధులు ఇస్తున్నది కేంద్ర ప్రభుత్వము. రాష్ట్ర ప్రభుత్వం యొక్క అసమర్థత, మీరిచ్చిన మీరు ఇచ్చిన ఏదే హామీలకు మీ దగ్గర అసలు బడ్జెట్ ఉందా? ఈరోజు రాష్ట్రంలో ఏడు లక్షల అప్పులు కోట్ల అప్పులు చేసిన టిఆర్ఎస్ పార్టీ అయితే మీరు ఇంకో లక్ష కోట్లు జమ చేసిండ్రు తప్ప మీరు ఇక్కడ ప్రత్యేకంగా ఈ ఆర్థిక ప్రగతికి ఏం ఏమి ప్రణాళికలు వేసిండ్రు, ప్రజల కోసం ఏం చేయాలనుకుంటున్నారో దానికి మీకు ఒక క్లారిటీ ఉందా?
right
కేవలం మాటలతోని రాజకీయ మాటలతోనే పబ్బం గడుపుతున్నారు తప్ప ఒక ప్రణాళిక అనేది లేకుండా వీళ్ళు రాజకీయ అధికారం వస్తుందని చెప్పి వాళ్ళు కూడా ఊహించలే వాస్తవంగా.
right రైట్.